హాయ్ అండి. ఈ గుడి ఎంతమందికి తెలుసు? నీలంపాటి అమ్మవారు అడుగొప్పలన్నమాట. ఇది ఎక్కడ అంటే పల్నాడు జిల్లా, నర్సరావుపేట జిల్లా, దుర్గి మండలం, ఇంకొచ్చేసి అడిగొప్పల గ్రామం అన్నమాట. చూడండి, ఇంతకుముందు చాలా చిన్నది ఉండేది, ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది. ఇందు ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఇక్కడ ఎక్కడ ఇక్కడ మొత్తం పత్తి చేలు ఎప్పుడు కలకలలాడుతూ ఉంటాయి. చాలా అంటే చాలా వాటర్ కూడా ఉండవు, బోర్లు ఉన్నాయన్నమాట. అంతా అమ్మవారి మహిమ. మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందు ఓన్లీ ఆదివారం మాత్రమే వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ప్రతిరోజు వెళ్తూనే ఉంటారు, అసలు ఖాళీ ఉండదు. చూడండి ఎంత దూరం ఉన్నాయో. ఇప్పుడు మొత్తం అన్నదాన సత్రాలు, రూమ్స్ మొత్తం చాలా అందుబాటులో ఉన్నాయన్నమాట. చాలా బాగా డెవలప్ అయిపోయింది, ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది అన్నమాట శ్రీ నీలంపాటి అమ్మవారు. ఇప్పుడు ఇది ఇంకా గుడి. ఇక్కడ ఇదేమో నాగమయ్య పుట్ట అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఫుల్ అస్సలు ఖాళీ ఉండదు. ఆదివారం, గురువారం చాలా ఎక్కువ ఉంటారన్నమాట. చూడండి, ఎప్పుడు జనమే ఉంటారు. మేము కొంచెం ఫ్రీ టైంలో వెళ్ళాము, అన్నయ్య వల్ల మొక్కుబడి, అందుకని చెప్పేసి మేము కూడా వెళ్ళాము. మనం ఏ వెహికల్ కానీ, బైక్ కానీ, ట్రాక్టర్ కానీ, కారు కానీ ఏదన్నా కానీ మనం వెళ్ళిన వెళ్ళిన దాంతోనే గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తారంట. ఒక చుట్టూ తిప్పుతా తిరుగుతారు. చుట్టూ ప్లేస్ ఉంటుందన్నమాట చాలా. మనం వెళ్ళిన దాంతోనే చుట్టూ తిరుగుతారు అన్నమాట ఒక రౌండ్. చూడండి ఎంత బాగుందో గుడి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అమ్మవారు. ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అందరూ చాలామంది ఎవరు ఏం మొక్కుంటారో అదనమాట. కొంతమంది మేకలు, మేకలు అంటారా కాదు, నాకైతే అదే తెలుసు, కోళ్ళు అవి అనమాట. మేము ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పొంగళ్ళు పెట్టేసుకొని మేము అన్నయ్య వాళ్ళు అయితే పుంజులకు తీసుకొచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే లేడీస్ కాదు బాయ్స్. మనం పొంగళ్ళు పెట్టిన తర్వాత గుడి చుట్టూ తిరిగేది బాయ్స్, తప్పెట్లోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇంతని తీసుకుంటారు. ఇంకా పొంగళ్ళు మనం ఏదైతే మొక్కుంటామో అది వాటిని తీసుకొని గుడి చుట్టూ తిరగాలన్నమాట. ఇక్కడ అబ్బాయిలే తిప్పు పొంగల్ నెత్తిన పెట్టుకుంటారు.
ఎందుకంటే నాకు కొంచెం చెప్పడం అర్థం కావట్లేదు. ఇంకా గుడి కూడా బాగా చాలా బాగుంది, ఫ్రీగా ఉంది ఆ రోజు. మేము మంగళవారం వెళ్ళాము అనుకోకుండా. నా ఇదైతే నాగమయ్య పుట్ట. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నాగమయ్య పుట్ట దగ్గరకు వచ్చి ఇక్కడ కూడా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం షాపింగ్ అయితే చేశాను. ఎక్కడికి వెళ్ళినా గుర్తుగా ఉండడానికి చిన్న షాపింగ్ అయితే ఏదో ఒకటి కొనడం అయితే ఏదో ఒకటి అయితే కొంటాను, ఏం కొనకుండా అయితే వెళ్ళను. చిన్నది, అది పది రూపాయల వస్తువైనా సరే ఏదైనా సరే చిన్నదైనా కొనాల్సింది అంతే. ఇంకా అందరు చూస్తున్నారు, నేను కూడా కొన్నాను. ఏం కొన్నాను అంటే చూస్తా చూపిస్తాను. ఇంకా ఇక్కడ గాజులు కూడా బాగా ఫేమస్, బాగుంటాయి. కానీ కొంచెం త్వరగా, ఎందుకంటే కాల్చరు అనుకుంటా, మట్టి గాజులే, పచ్చి అనమాట, కొంచెం ఫాస్ట్గా పగిలిపోతుంటాయి, కానీ బాగుంటాయి. ఇక్కడ ఇది నుంచి చూసారా తావేలు, దానికి నాకు నాకు చాలా నచ్చింది, కొనాలనిపించింది. కానీ అది పెట్టడానికి నాకు ప్లేస్ లేదు, అందుకని నేను తీసుకోలేదు. చాలా బాగుంది. ఇవిగోండి నేను చేసిన షాపింగ్. ఒక పటం తీసుకున్నాను, శివుడు పార్వతి, ఇంట్లో లేదని చెప్పేసి. తర్వాత వచ్చేసి గాజులు తీసుకున్నాను. ఇంకొకటి చిన్న రింగు, ముప్పై రూపాయలు రింగ్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి చిట్టి చిట్టి బొమ్మలు బాగున్నాయి, మిషన్ దగ్గర పెట్టొచ్చేసి అని చెప్పేసి రెండు చిన్ని బొమ్మలు కొన్నాను. చూడండి ఎలా ఉన్నాయో.